నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. రాజకీయ నాయకులు కొన్ని సందర్భాల్లో మాట్లాడే మాటలు కొన్ని వాస్తవాలు వెలుగులోకి తెచ్చే విధంగా ఉంటాయి అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. మరికొన్ని సందర్భాల్లో చాలా ఆలోచించి మాట్లాడతారు, కానీ వారి మాటల యొక్క అసలు అర్థం కూడా పూర్తి స్థాయిలో కొంత దాని వెనక ఉన్నటువంటి అంతర్గతంగా ఉండేటువంటి వ్యవహారం కూడా కొంత బయటికి వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. సో అది వారి లోగుట్టును కూడా పూర్తి స్థాయిలో బయటకు పెట్టే విధంగా ఉన్నటువంటి పరిస్థితితో తాజాగా అనేక పరిణామాల్లో చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఇప్పుడు మాజీ మంత్రి హరీష్ రావు మాట్లాడుతున్నటువంటి మాటలు కూడా అలాగే ఉన్నాయి. సో భారత రాష్ట్ర సమితిలో పెద్ద సంఖ్యగా నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, చివరికి ఎంపీ టికెట్లు పొందిన అభ్యర్థులు కూడా కొంత ఇతర పార్టీలోకి వెళ్తున్నటువంటి నేపథ్యంలో హరీష్ రావు కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. సో అవి కాస్త కూడా ఇప్పుడు కొంత రివర్స్గా మారాయి అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇంతకు హరీష్ రావు ఏమన్నారంటే, రేవంత్ రెడ్డి తమ పార్టీలోకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలను కొనగలరే తప్ప ఉద్యమకారులను కొనలేరు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా వ్యాఖ్యానించారు. సో తద్వారా ఎమ్మెల్యేలను ప్రలోభ పెడుతున్నారే అని ఆయన ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో అయితే హరీష్ రావు వ్యాఖ్యల్లో బీఆర్ఎస్ పార్టీ పతనం అయిపోవడానికి ప్రధాన కారణం కూడా ఉంది అని చెప్పేసి కూడా కొంత పలువురు బీఆర్ఎస్ పార్టీ నేతలు కూడా అంతర్గతంగా చర్చించుకున్నటువంటి పరిస్థితి ఉంది. సో విషయం పూర్తి స్థాయిలో భారత రాష్ట్ర సమితి అధికారంలో వచ్చిన తర్వాత రాష్ట్ర సాధన కోసం పోరాడిన వారందరినీ కూడా కొంత పక్కన పెట్టిందనే ఆరోపణలు కూడా కొంత తీవ్ర స్థాయిలో ఉన్నటువంటి పరిస్థితి. సో ఎన్నికలు రాగానే డబ్బులున్న వారిని, అదేవిధంగా ఇతర పార్టీల నుంచి వచ్చి ఫిరాయించిన వారికి మాత్రమే కేసీఆర్ పెద్దపీట వేశారు. రాష్ట్ర సాధనకు సంబంధించి పూర్తయిన తర్వాత ఆయనకు ఉద్యమకారులు కనిపించలేదు అని కొంత తీవ్ర వాస్తవాలు బయటకు వచ్చినటువంటి పరిస్థితి ఉంది. సో ఉద్యమంలో తనతో సమానంగా పోరాడినటువంటి, తనకంటే కీలకంగా అన్ని పార్టీలకు సంబంధించి ఏకదాటి మీదకి తెచ్చిన కోదండరాం లాంటి వారిని కూడా కొంత కేసీఆర్ పక్కన పెట్టినటువంటి పరిస్థితి ఉంది. సో కింది స్థాయి ఉద్యమకారుల సంగతి ఆ ఇక చెప్పనవసరం లేదు. సో శ్రీకాంతాచారి కుటుంబానికి సంబంధించి ఆ చూసుకున్నట్టయితే ఆ కుటుంబం పరిస్థితి ఏంటో కూడా ఒకసారి అర్థం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. సో ఇప్పుడు తమ మాటల ద్వారా హరీష్ రావు కూడా అదే సంగతి పూర్తి స్థాయిలో ధృవీకరించినట్టుగా కూడా కొంత చెప్పుకోవచ్చు. ఎమ్మెల్యేలను మాత్రమే రేవంత్ రెడ్డి కొనగలరు అనడంలో మరో అర్థం ఏంటంటే, కొంత ఉద్యమకారులకు సంబంధించి ఎవరిని బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు చేయకుండా పక్కన పెట్టింది అని చెప్పేసి కూడా ఆయన కొంత స్పష్టంగా చెప్పినట్టుగా కూడా కొంత చెప్పుకోవచ్చు. సో ఉద్యమకు సంబంధించి ఉద్యమకారుల ఎజెండాలను మోయడానికి మాత్రమే కొంత పార్టీ వాడుకుంది తప్ప వారిని ఎదగనివ్వలేదు అనే వాదన కూడా కొంత ప్రజల నుంచి వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో మెజారిటీ అవకాశవాదులకు సంబంధించి ఎమ్మెల్యేలు పదవులు కట్టబెట్టడం వల్లే పార్టీకి ఈ పరిస్థితి వచ్చింది అని చెప్పేసి కూడా కొంత పార్టీలో అంతర్గతంగా చర్చ నడుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో పార్టీ ఉద్యమకారులను నెత్తిన పెట్టుకుని ఉంటే కొంత పార్టీ పరిస్థితి వేరేలా ఉండేది అని చెప్పేసి కూడా కొంత వాదన నడుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఏదేమైనా కూడా ప్రస్తుతం హరీష్ రావు చేస్తున్నటువంటి కామెంట్లు పార్టీకి కొంత బలం చేకూర్చబోగా అవే రివర్స్గా మారే పరిస్థితి ఉంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో రానున్న రోజుల్లో ఇంకా ఎలాంటి కామెంట్లు ఎలా దారితీయబోతున్నాయి బీఆర్ఎస్కి అనేది కొంతకాలం వేచి చూడాల్సిన అంశం అవుతుంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తున్నాండి హ్యాష్ ట్యాగ్.